ఎలా ఉన్నారు? మేమైతే మస్తు ఉన్నాం. ఇది సండేదన్నమాట, పోయిన సండేది. అంటే పొద్దున్నే లేచి నేనైతే దేవుడికి దండం పెట్టేసుకుంటాను, పూజ చేసేసుకుంటాను. ఎందుకంటే చికెన్ మటన్ అన్నీ ముట్టుకున్నాక నేను మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళను అనమాట, దేవుడిని ముట్టుకోను. అంటే మా పిల్లలు ఆ రోజు నాకు ఒక ఆఫర్ ఇచ్చారనమాట. ఆ ఆఫర్ ఏంటంటే గాజర్ గడ్డ. ఇది ఎంతమందికి తెలుసో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మేమైతే గాజర్ గడ్డ అంటాము. దాంతో ఏదైనా ఒక స్వీట్ చేయాలి, అలాగే లివర్స్ ఫ్రై చేయాలి, పప్పు చేయాలి, అన్నం వండాలంట. ఇన్ని ఆఫర్స్ ఇచ్చారు. అంటే sunday పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, వీక్ అంతా కష్టం చేసి కష్టం చేసి చదువుకునే వాళ్ళు చదువుకొని ఇవన్నీ ఉంటాయి కదా. అంటే మా ఇంట్లో అయితే ఒకరు జాబ్ చేసేవాళ్ళు, ఒకరు చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు సండేనే కదా ఫ్రీగా దొరికేది. అంటే మా పాపకు, పెద్ద పాపకైతే సాటర్డే sunday హాలిడే, కానీ మా చిన్న పాపకైతే సండేనే. ఇంకా అంతేకాకుండా ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. సరేలే అని చెప్పి ఇంకా నేను చెప్పాను, నాకు ఒకరు ఎవరైనా ఒకరు హెల్ప్ చేయాలి బెట్టా మరి కొంచెము అంటే, మేము చేస్తాంలే మమ్మీ అని చెప్పి చేసిర్రు. ఇక మొత్తం మా పెద్ద పాప గాజర్గడ్డ మొత్తం గీకిందనమాట. గీకినాక అది కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఏం వేయకుండా గిన్నెలో ఓన్లీ అది గీక్కున్న గాజర్గడ్డ ఒక్కటే అది వేయించాలన్నమాట, కొంచెం తేమ పోయే వరకు. తర్వాత అందులో షుగర్ వేయాలి. వేసినాక అది కూడా కొంచెం షుగర్ మన పాకం టైపులా ఇట్లా చేతికి అంటుకునే టైపు వరకు రానివ్వాలి. రానిచ్చాక అందులో ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ మరిగి మరిగి కొంచెం అవుతాయి కదా, ఒక కప్పుడు అయినంతక అందులో వేసేయాలి. డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో వేయకూడదు. మనకి ఇష్టం ఉంటే పైనుండి నెయ్యి వేసుకోవచ్చు, కానీ డ్రై ఫ్రూట్స్ నెయ్యి నేతిలో వేయించకూడదు, అలాగే వేసేయాలన్నమాట. కానీ చాలా బాగా వచ్చింది గాజర్ హల్వా. నేను అనుకున్నాను హాఫ్ కేజీ తీసుకొచ్చి చేస్తున్నాను, తింటారా పిల్లలు తినరా అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది, తిన్నారు. అంటే పాల మీద మీగడ కూడా నేను అందులో వేసేసాను అనమాట. అంటే కోవా వెయ్యాలి, కానీ మా దగ్గర కోవా దొరకదు, ఇక్కడ వెళ్తే సిటీ వెళ్ళాలి, అందుకని చెప్పి నేను కోవా వేయలేదు. మీ ఇష్టం ఉంటే కోవా వేసుకోండి. ఇంకా లివర్స్ అయితే తీసుకొచ్చాను నేను. అంటే మేము అప్పుడప్పుడు చికెన్ లివర్స్ అయితే తింటాము, అదే ఇత్తుల పొట్టలు లివర్ రెండు తింటామన్నమాట. అంటే ఊరికి చికెను మటను ఫిష్ కాకుండా అప్పుడప్పుడు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి ఇలా తిన్నామనుకో కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. అయితే మేము తీసుకురాక చాలా రోజులు అవుతుంది, ఇక అమ్మ కూడా తీసుకురమ్మని ఉండే, అందుకని చెప్పి నేనైతే లివర్స్ తీసుకొచ్చి ఫోర్ ఫైవ్ సిక్స్ టైమ్స్ కడుక్కుంటానండి నేను. ఎందుకంటే అవి వాళ్ళు ఎలాంటి వాటర్లోనో వేస్తారు కదా, స్మెల్ వస్తాయి. అందుకే నేను బాగా కడుగుతాను, పిసికి పిసికి కడిగేసి మొత్తం కడాయిలో ఆయిల్ పెట్టి పసుపు అల్లిమెల్లిగడ్డ వేస్తాను. అది వేడయ్యాక అది కొంచెం అల్లిమెల్లిగడ్డ పచ్చి స్మెల్ పోయాక ఇంకా లివర్స్ అయితే వేసేస్తానన్నమాట. అంటే నేను మసాలా కాదండి, ఓన్లీ ఫ్రైయే, లివర్స్ ఫ్రై అనమాట. అది లివర్స్ వేసేసినాక బాగా ఇంకా వేయించాలి. వేయించితే లివర్స్ మొత్తం పచ్చివాసన పోయే వరకు లివర్స్ వేయించినాక అప్పుడు కొంచెం తడి వాటర్ కొంచెం ఉండంగా మనము ఉప్పు కారం అనేది వేసుకోవాలన్నమాట. వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అంటే మనము మసాలా కర్రీ వండుకోవాలంటే నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. మామూలుగా ఉల్లిగడ్డలు మసాలా రోట్లో దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అది కూడా. కానీ మా ఇంట్లో అయితే పిల్లలు ఎక్కువ మటుకు ఇదే ఇష్టపడతారు, అందుకని చెప్పి నేను ఇదే చేస్తాను ఎక్కువ. అంటే నేను మామూలుగా కేజీ తెప్పిస్తాను, కానీ ఆ రోజు లేవంట, ఎవరో తీసుకెళ్ళిపోయారు మాకంటే ముందు. అందుకని చెప్పి ఇంకా హాఫ్ కేజీ ఉన్నాయంటే సరేలే హాఫ్ కేజీ ఇవ్వని చెప్పి హాఫ్ కేజీ తీసుకొచ్చాను. కానీ మీరు కూడా ఎప్పుడైనా అంటే దీన్ని ఫ్రై చేసుకొని దీనికి రసము, చారు, పప్పు చారు, పప్పు ఏదో ఒకటి పెట్టుకొని తిన్నారనుకో ఆ రోజు sunday ఎంత బాగుంటుందో. అంటే ఎప్పుడు తిన్న వాటికంటే కొంచెం వెరైటీగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా నోరు. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క వెరైటీలాగా వండుతాను నేను, కంటిన్యూగా ఒకటే వండను, ఎందుకంటే నాకు కూడా అది తినాలనిపించదు. అలా మొత్తం వాటర్ ఎగిరిపోయినాక గరం మసాలా వేసేసుకుంటే, వేసుకున్నాక కూడా కొంచెం మూత పెట్టాలి. పెడితే అది చిట్పట్ అని అని సౌండ్ వస్తుంది ఇట్లా టప్ టప్ అని, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వైట్ వైట్ అన్నం అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇటు చికెన్ ఫ్రై, అటు అన్నం, ఇటు పప్పు. చూసారా ఆయిల్ పైన కనిపిస్తుంది కదా, అప్పుడు దింపేసుకోవాలి. ఇంకా ఇంకా అయిపోయినట్టు ఫ్రై. కానీ చాలా బా ఉత్తగానే తినేయచ్చు, ముక్కలు ప్లేట్లో పెట్టుకొని అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అన్నం కూడా అయిపోయింది. ఇంకా పప్పు కూడా రుద్దేశాను, టమాటా పప్పు అనమాట. పప్పు రుద్దేసేసి పప్పు కూడా పోసేసాను. మేమైతే పప్పు గుత్తితో పప్పు రుద్దుతానండి. నాకు ఎక్కువ తొక్కలు ఉంటే అంతగా నచ్చవు, మరీ ఎక్కువ ఉండొద్దు మరీ తక్కువ ఉండొద్దు అనమాట. మామూలుగా ఉండాలి, అలా ఉంటే నాకు చాలా ఇష్టం. ఇంకా పప్పు పో పోసి పెట్టేసుకున్నాను. ఇంతకీ మీరేం వండారు sunday రోజు, మీ ఇంట్లో స్పెషల్ ఏంటి నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా